నమస్తే డాక్టర్ గారు, పిసిఒడి అంటే ఏమిటి? దాన్ని నివారించడం ఎలా డాక్టర్ గారు?
Other than pregnancy most common problem gynaec పేషెంట్స్లో ఏమంటే ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నామండి పిసిఓడి, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటారండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఎక్కువగా పిసిఓడి అనే ప్రాబ్లమ్ని చూస్తున్నాము. ఎలాంటి వాళ్ళ ఉమెన్ని మనము ఏజ్ పరంగా 3 పార్ట్స్లో డివైడ్ చేస్తామండి. ప్యూబర్టల్ గర్ల్స్ అని, రీప్రొడక్టివ్ ఉమెన్ అని, పోస్ట్ మెనోపాజల్ ఉమెన్ అనేసి. ముగ్గురులో ఈ పిసిఓడి అనేది ప్రస్తుతానికైతే almost most of the women, A age group ఉమెన్లో చాలా అన్ని ఏజ్ గ్రూప్ ఉమెన్లో కూడా చూస్తున్నాము. Depending on their age group PCOD వల్లే సో మెనీ కాంప్లికేషన్స్ చూస్తున్నామండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్యూబర్టల్ గర్ల్ అంటే unmarried girls, less than 18 years, teenage girls అంటారు కదండి. వీళ్ళలో ఏమంటే main because of physical activity లేకపోవడం వల్ల. ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు హాస్టల్లో ఉండి ఫిజికల్ యాక్టివిటీ, గేమ్స్ లేవు, చదువుకుంటూ ఉంటారు, ఆడుకునేది వాళ్ళకి ఆడుకునే టైం లేదు, ఎక్కువ శాతం చదువుకుంటుంటారు కాబట్టి వాళ్ళలో వెయిట్ గెయిన్ ఎక్కువ వచ్చేస్తుంది. ఈ షుగర్ ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ లేనందువల్ల బాడీలో ఏమంటే ఫ్యాట్, అడిపోస్ టిష్యూ ఎక్కువ అక్యుములేట్ అయిపోయి ఉంటుందండి. సో దానివల్ల ఏమంటే ఇన్సులిన్ అనేది ఇన్సులిన్ రిసెప్టార్స్లో రెసిస్టెన్స్ ఫామ్ అవుతుంది. దాని మెకానిజం ఏంటంటే, మనకు మెకానిజం అర్థమైతే దాన్ని ఎలా అవాయిడ్ చేసుకోవచ్చు, దాన్ని ఎలా ట్రీట్ చేసుకోవచ్చు మనకు అర్థమవుతుంది. లేదంటే జస్ట్ ఊరికే మెడిసిన్స్ రాసివ్వండి, మెడిసిన్స్ వాడితేనే మాకు పీరియడ్స్ సరిగ్గా వస్తున్నాయి అని అడుగుతుంటారండి. సో దానివల్ల ఫస్ట్ మెకానిజం ఏమంటే ఫిజికల్ యాక్టివిటీ లేనందువల్ల బాడీలో ఏమంటే అడిపోస్ టిష్యూ ఫ్యాట్ అనేది ఎక్కువ అక్యుములేట్ అయిపోతుంది. ఆ ఫ్యాట్లో ఏమంటే ఇన్సులిన్ రిసెప్టార్స్లో రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. సో ఇన్సులిన్ ఉన్నా కానీ ఇన్సులిన్ మన బాడీలో పనిచేయదన్నమాట. సో దానివల్ల ఏమంటే ఇన్సులిన్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి. సో యూజ్ లేని ఇన్సులిన్ అనమాట. ఇన్సులిన్ ఉన్నా కానీ ఇన్సులిన్ ఏమంటే షుగర్ని యూజప్ కన్జ్యూమ్ చేసేస్తుంది. బాడీలో మనం తీసుకున్న ఫుడ్లో తీసుకున్న షుగర్ని అంతా కన్జ్యూమ్ చేసేస్తుంది అన్నమాట. సో ఇప్పుడు ఇన్సులిన్ ఉన్న ఎక్కువ ఉంటుంది కానీ పనిచేయదు. ఇన్సులిన్ పనిచేయకపోతే ఏమంటే ఆ షుగర్ అంతా ఫ్యాట్ లాగా అడిపోస్ టిష్యూ లాగా కన్వర్ట్ అయిపోతుంది. సో మనకు వెయిట్ గెయిన్ ఎక్కువ వెయిట్ వచ్చేస్తామన్నమాట. ఇప్పుడు ఈ ఇన్సులిన్ ఎక్కువ అయిపోయినందువల్ల ఓవరీస్లో అంటే అండాశయంలో దాని ఎఫెక్ట్ ఏమంటే ఈ పిసిఓడి అనే ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. పిసిఓడి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. దీనివల్ల ఏమంటే మనకు మేల్ హార్మోన్స్ ఆండ్రోజెన్స్ అంటారు. ఈ మేల్ హార్మోన్స్ ఎక్కువగా సెక్రెట్ అయిపోతాయి అన్నమాట. నార్మల్ ఫీమేల్ హార్మోన్స్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనేవి రెండు బ్యాలెన్స్డ్గా మంత్లీ సెక్రెట్ అయితేనే మనకు పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి. సో మనకు ఈ పీసీఓడి ప్రాబ్లమ్ అండాశయాల్లో ఈ నీటి బుడగలు అంటారండి. నీటి బుడగలు వస్తే ఏమంటే వీటి వల్ల మనకు నార్మల్గా ఏమంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అవి బ్యాలెన్స్డ్గా ఫస్ట్ హాఫ్లో ఈస్ట్రోజన్, తర్వాత ప్రొజెస్ట్రాన్, ఇది ఆల్టర్నేట్గా రిలీజ్ అవుతూ వెళ్తే పీరియడ్స్ కూడా కరెక్ట్గా మంత్లీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ పీసీఓడి వల్ల ఏమంటే ఆండ్రోజన్స్ అని ఈస్ట్రోజన్ మాత్రమే రైజ్ అయిపోయి ప్రొజెస్ట్రాన్ రిలీజ్ అవ్వదు. సో ఈస్ట్రోజన్ మాత్రం రైజ్ అయిపోయి దానివల్ల ఆండ్రోజన్స్ కన్వర్ట్ అయిపోయి మనకు ఈ పీసీఓడి సిండ్రోమ్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. పీరియడ్స్ మాత్రం రెగ్యులర్గా రాకుండా ఇర్రెగ్యులర్, కొంతమందిలో 2-3 మంత్స్కి ఒకసారి రావడము, వచ్చినప్పుడు హెవీగా బ్లీడ్ అవ్వడము, బ్లడ్ లాస్ అయిపోవడం, అనీమిక్ అయిపోవడం పేషెంట్, లేదా కొంతమందిలో అసలు రావు, 3-4 months, 5 months, 6 months, 7 months దాకా అసలు పీరియడ్స్ రావు. వచ్చినా కానీ తక్కువ బ్లీడింగ్ అవుతుంది కొంతమందిలో. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ప్రజెంట్ అవుతుందండి. సో ఇవన్నీ పీసీఓడి వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది టీనేజ్ గర్ల్స్లో. ఇంకోటి రీప్రొడక్టివ్ ఉమెన్ అంటే 18 ఇయర్స్ నుంచి 35, 38 ఇయర్స్ వరకు వీళ్ళలో ఏమంటే, వీళ్ళల్లో కూడా పీసీఓడి వల్ల వీళ్ళల్లో వచ్చే ప్రాబ్లం ఏమంటే ప్రెగ్నెన్సీ కన్సెప్షన్.